అందరికీ నమస్కారం. నేను డాక్టర్ మౌనిక, హోమియోపతి కన్సల్టెంట్. ఈరోజు నేను సియాటికా ప్రాబ్లం గురించి చెప్తానండి. First of all sciatica problem ఎందుకు వస్తుంది మనకి, అసలు సియాటికా ప్రాబ్లం వచ్చినప్పుడు ఎలాంటి సిమ్టమ్స్ కనిపిస్తాయి మనకి, అండ్ దీనికైతే కనుక మనకి ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకుంటే కనుక పర్మనెంట్గా తగ్గుతుంది అనే దాని గురించి తెలుసుకుందామండి. So first of all sciatica problem అంటే ఏంటి? ఇది యూజువల్గా మనకి ఏంటంటే ప్రతి ఒక్కరిలో మనకి సియాటికా నర్వ్ అనేది కనెక్టివిటీ ఉంటుందండి. బేసికల్గా ఇది మనకి సియాటికా నర్వ్స్ అనేవి రెండు వైపులా ఉంటాయి. అంటే ఇక్కడ మనం చూస్తున్నట్టుగా మనకి ఇక్కడ కనెక్షన్ అనేది రెండు వైపులా మనకి కనెక్షన్ అనేది ఉంటుంది సియాటికా నర్వ్ అనేది. ఇది బేసికల్లీ మనకి L4 L5 అంటే మనకి యూజువల్గా ఎప్పుడైతే డిస్క్ బల్జ్ ప్రాబ్లం అనేది వస్తుందో, డిస్క్ బల్జ్ ప్రాబ్లం వచ్చినప్పుడు మనకి సియాటికా నర్వ్ కంప్రెషన్ అనే ప్రాబ్లం రావడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. సో బేసికల్లీ మనకి ఈ డిస్క్ బల్జ్ ప్రాబ్లం అంటే కనుక ఐదర్ అది సర్వైకల్లో రావచ్చు, ఐదర్ లేదా లంబార్లో రావచ్చు. యూజువల్గా మనకి సియాటికా నర్వ్ ప్రాబ్లం అనేది ఏదైతే వస్తుందో అది మనకి లంబార్లో వచ్చేదాన్నే మనం సియాటికా నర్వ్ పెయిన్ అనేసి అని అంటూ ఉంటాం. సో ఇప్పుడు ఇక్కడ మనం చూస్తున్నట్టుగా ఇక్కడ మనకి L4 L5 S1 ఏవైతే డిస్క్ బల్జ్ కంప్రెషన్స్ ఉంటాయో అక్కడ మనకి సియాటికా నర్వ్ పెయిన్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే మనకి నర్వ్ కనెక్టివిటీ ఇక్కడ టో ఫింగర్ మనకి అంటే అది రెండు వైపులా ఉంటుందని చెప్పాను కదా. సో మనకి బొట్టన వేలు ఏదైతే ఉంటుందో అక్కడి వరకు కనెక్షన్ అనేది కనెక్ట్ అయి ఉంటుంది మనకి సియాటికా నర్వ్ అనేది. సో ఎప్పుడైతే మనకి L4 L5 S1 disc bulge compressions ఉంటాయో అప్పుడు ఈ నర్వ్ అనేది మనకి ఏమవుతుందంటే కంప్రెస్ అవ్వడం వల్ల లైక్ అక్కడ నరం అనేది మనకి తాకుతూ ఉంటుంది. యూజువల్గా మనకి ఇది రావడానికి డిస్క్ హెర్నియేషన్ ప్రాబ్లం ఏదైనా అయితే కనుక అప్పుడు మనకి ఈ సియాటికా నర్వ్ కంప్రెషన్ అనేది రావడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. సో బేసికల్గా ఈ పెయిన్ వచ్చినప్పుడు అంటే ఈ పెయిన్ మనకి రావడానికి కాజెస్ అంటే కనుక ఎక్కువగా ఈ బ్యాక్ పెయిన్ కంప్లైంట్స్ అనేటివి, డిస్క్ బల్జ్ కంప్లైంట్స్ అనేటివి మనం ఎక్కువగా అయితే కనుక ఈ IT employees ఎవరైతే ఉంటారో లాంగ్ స్టాండింగ్గా కొన్ని హవర్స్ టుగెదర్ ఎవరైతే కూర్చుంటున్నారో వాళ్ళల్లో ఎక్కువగా ఈ సియాటికా నర్వ్ పెయిన్ ప్రాబ్లం కానివ్వండి, నెక్స్ట్ వచ్చేసి long standing sedentary life style changes అంటే మనకి కూర్చున్న చోటనే ఉండి వర్క్ చేసుకోవడం కానివ్వండి, వాళ్ళలో సెడెంటరీ లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల కూడా వస్తాయి. ఇదే కాకుండా హెవీ లోడ్ లిఫ్టింగ్ వర్క్స్ ఎవరైతే చేస్తారో అంటే మనము ఎక్కువగా వెయిట్ లిఫ్టింగ్ వర్క్స్ ఏవైతే చేస్తారో వేజెస్ లాంటివి కానివ్వండి, వాళ్ళల్లో కూడా మీ సియాటికా నర్వ్ అనేది రావడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. నెక్స్ట్ మనకి ఈ సియాటికా నర్వ్ ప్రాబ్లం అనేది మనకి యూజువల్గా ఈ పెయిన్ వచ్చినప్పుడు ఎలాంటి సిమ్టమ్స్ కనిపిస్తాయి అంటే కనుక మనకి నరం అనేది లాగుతున్నట్టుగా కనిపిస్తుంటుంది, పెయిన్ అనేది సివియర్గా ఉంటుంది. అసలు ఆ పెయిన్ సివియర్గా ఉండడం వల్ల మనకి నడవడానికి కానివ్వండి, కిందికి వంగడానికి కానివ్వండి, కూర్చోవడానికి కానివ్వండి, పడుకోవడానికి కానివ్వండి, అది చాలా ఇబ్బందిగా మనకి ఇబ్బంది అనిపిస్తూ ఉంటుంది. ఆ పెయిన్ వల్ల పెయిన్ అనేది సివియర్గా ఉంటుంది. ఒక్కసారిగా మనకి సర్క్యులేషన్ ప్రాసెస్ అనేది ఆగిపోయినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. మనకి లైక్ పొడుస్తున్నట్టుగా కానివ్వండి, టైట్గా కట్టేసినట్టుగా లేదా లాగుతున్న సెన్సేషన్ అనేది మనకి సియాటికా నర్వ్ కంప్రెషన్ అయినప్పుడు అలాంటి పెయిన్ అనేది కనిపిస్తూ ఉంటుంది. సో ఇలాంటి వాటికైతే కనుక చాలా మంది ఏమనుకుంటారు అంటే కనుక లైక్ అలోపతి హాస్పిటల్కి విజిట్ చేస్తే కనుక అలోపతి డాక్టర్స్ surgery చేయాలి, surgery చేస్తే కనుక మీకు తగ్గుతుంది అనేసి అని చెప్తారు. కానీ surgery అనేది పర్మనెంట్ సొల్యూషన్ కాదు. అసలు యూజువల్లీ మనం surgery ప్రాసెస్ చూసుకుంటే కనుక మన ఇండియాలో 100%లో ఓన్లీ 5% ఆఫ్ the chance మాత్రమే spine సర్జరీస్ సక్సెస్ అయిన రేట్ అనేది ఉంది. కానీ సో అలా అని చెప్పేసి ఈ spine సర్జరీస్ చేయించుకోవడం వల్ల అది పర్మనెంట్ సొల్యూషన్గా తగ్గుతుందా అంటే తగ్గదు. దానివల్ల ఇంకా మనకున్న ఏదైతే ప్రాబ్లం ఉంటుందో ఇంకా కాంప్లికేట్ చేసుకున్న వాళ్ళం అవుతాం తప్పించి దానివల్ల పర్మనెంట్గానైతే తగ్గదు surgery అనేది. సో మనం వితౌట్ surgery తగ్గించుకోవాలి అనేసి అని అనుకుంటే కనుక అది మనకి హోమియోపతిలో అయితే కనుక అవైలబుల్గా ఉందండి. యూజువల్గా హోమియోపతి మెడిసిన్స్ అనేటివి కంప్లీట్గా మనకి న్యాచురల్గా ప్లాంట్ బేస్డ్ మెడిసిన్స్. సో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి ఉండవు హోమియో మెడిసిన్స్కి. అండ్ దీంతో పాటు మనకి ఈ హోమియో మెడిసిన్స్ అనేటివి మనం ఎలా ప్రిస్క్రైబ్ చేస్తాము అంటే కనుక కాన్స్టిట్యూషనల్గా మెడిసిన్ అనేది ప్రిస్క్రైబ్ చేస్తాము. మన ఫిజికల్ సిమ్టమ్స్ కానివ్వండి, మెంటల్ సిమ్టమ్స్ కానివ్వండి, PQRS symptoms కానివ్వండి, కేస్ని అనలైజ్ చేసి పర్టికులర్ మెడిసిన్ అనేది ఏదైతే సూటబుల్గా ఉంటుందో దాన్నే మనం కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ అనేసి అని అంటాం. సో అలా మెడిసిన్ ఇవ్వడం వల్ల మనకి ఫ్యూచర్లో మళ్ళీ రిపీట్ అవ్వకుండా పర్మనెంట్గా తగ్గిపోయే అవకాశం అనేది ఉంటుంది. ఇప్పుడున్న ప్రజెంట్కి అయితే కనుక మనకి ఇలాంటి సియాటికా పెయిన్తో సఫర్ అవుతున్న వాళ్ళైతే కనుక ఇప్పటికీ చాలా రకాల మెడిసిన్స్ లాంటివి కానివ్వండి, ఇంగ్లీష్ మెడిసిన్స్ చాలావి యూజ్ చేసి ఇంజెక్షన్స్ లాంటి స్టిరాయిడల్ మెడిసిన్స్ కూడా ఎన్నో యూజ్ చేసి ఉంటారు. అలా యూజ్ చేయడం వల్ల కూడా తగ్గని వాళ్ళు చాలా మంది ఉంటారు. సో అలాంటి వాళ్ళు అయితే కనుక ఎవరైతే ఉన్నారో వాళ్ళు హోమియో మెడిసిన్స్ యూజ్ చేయొచ్చండి. ఇలాంటి ప్రాబ్లమ్కి హోమియో మెడిసిన్స్ మనకి న్యాచురల్గా 0% సైడ్ ఎఫెక్ట్ లేని మందులు. ఇవి మనకి యూజువల్గా ఏంటంటే మనం ఎప్పుడైనా ఒక ప్రాబ్లం పర్మనెంట్గా తగ్గాలి అంటే కనుక ఒక డిసీజ్కి ట్రీట్మెంట్ ఇవ్వాలి, కానీ సిమ్టమ్స్కి ట్రీట్మెంట్ అనేది ఇవ్వకూడదు. యూజువల్గా అలోపతి డాక్టర్స్ చేసేది ఏంటంటే వాళ్ళు పైనున్న సిమ్టమ్స్కి ట్రీట్మెంట్ ఇస్తారు. సో సిమ్టమేటికల్గా ట్రీట్మెంట్ ఇవ్వడం వల్ల అది అప్పటి వరకు తగ్గినట్టుగా ఉంటుంది, మళ్ళీ ఫ్యూచర్లో రిపీట్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. సో ఎప్పుడైనా కానివ్వండి మనకి ఫ్యూచర్లో రిపీట్ అవ్వకుండా పర్మనెంట్గా తగ్గాలి అంటే మనం ప్రాపర్గా డిసీజ్కి ట్రీట్మెంట్ ఇవ్వాలి. డిసీజ్కి ట్రీట్మెంట్ ఇస్తున్నాము అంటే రూట్ కాజ్కి ట్రీట్మెంట్ ఇస్తున్నాం. ఎప్పుడైతే మనం కంప్లీట్గా రూట్ కాజ్కి ట్రీట్మెంట్ ఇస్తామో అది ఫ్యూచర్లో మళ్ళీ మనకి రిపీట్ అవ్వకుండా, రీఅకర్ అవ్వకుండా పర్మనెంట్గా తగ్గే అవకాశం అనేది ఉంటుందన్నమాట. సో ఎవరైనా ఇలాంటి ప్రాబ్లంతో సఫర్ అవుతూ ఉంటే కనుక మీరు మా మెడినైన్ హాస్పిటల్కి సంప్రదించండి. ఇక్కడ డాక్టర్స్ మీకు మెడిసిన్స్తో పాటు diet, exercise, immune boosting medicines గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. Thank you so much.